Allu Arjun గారు బాధ్యత లేకుండా సంధ్యా థియేటర్కి వితౌట్ పర్మిషన్ వెళ్ళాడు, ఇంత ఇష్యూ జరిగింది, అల్లు అర్జున్కి బాధ్యత లేదు అని కన్ఫర్మ్ చేశారు. ఓకే, సంధ్యా థియేటర్లో తొక్కిసలాటలో చనిపోయిన రేవతి గారికి బాధ్యత ఉందా? రేవతి భర్త భాస్కర్కి ఏమైనా బాధ్యత ఉందా? పిల్లాడు సినిమాకి తీసుకెళ్ళడం అంటే ఫస్ట్ రోజు బెనిఫిట్ షో చూడటం అంత అవసరమా? అది అంత బాధ్యతారహితంగా ఉందా? కట్ చేస్తే పన్నెండు వేలు టిక్కెట్ పెట్టి కొనుక్కొని సినిమా చూడటానికి వెళ్ళారు ఈ ముగ్గురు, భాస్కర్, రేవతి, వీళ్ళ అబ్బాయి శ్రీతేజ్. చదువుకున్న పిల్లాడు పుష్ప టూ సినిమా చూడటానికి రాత్రిపూట. సంసారం ఇది రేవతి గారిది, రేవతి భార్ భర్తది. వీళ్ళది ఎలాంటి బాధ్యత లేదు, బాధ్యత ఉంది, వీళ్ళ తప్పేమీ లేదు అంటే మీకేమనిపిస్తుంది? బాధ్యత లేదు అని నాకు అనిపిస్తుంది. తొమ్మిది సంవత్సరాల పిల్లోన్ని అంత క్రౌడ్లో తీసుకొని ఎలా ఎలా తృప్తిగా సినిమా చూద్దామనుకున్నారు? వీళ్ళు పేదవాళ్ళు. ఈరోజు కోటి రూపాయలు ఒకరు, రెండు కోట్లు ఒకరు, యాభై లక్షలు ఒకరు, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఒకరు ఇలా ఇచ్చారు వాళ్ళ జీవితం బాగుండాలి అని. చాలామంది జీవితాలు, చాలామంది ఉద్యోగాలు లేక ఊరేసుకుంటున్నారు. పొలాలు పంటలు లేక, వర్షాలు లేక ఆత్మహత్యలు చేసుకుంటున్న రైతులు ఉన్నారు. దీని గురించి రేవంత్ రెడ్డి గారు పట్టించుకోకుండా అల్లు అర్జున్ ఇష్యూని చాలా సీరియస్గా తీసుకుని పెంట పెంట చేశాడు. అల్లు అర్జున్ తప్పుని పక్కన పెడితే తొక్కిసలాట్లో చనిపోవడం అన్నది యాక్సిడెంటల్ ఇష్యూ, మర్డర్ కాదది. అది ఎందుకు మరి ఆ బుర్రకు తట్టలేదో మట్టి బుర్రకి అర్థం కావట్లేదు. నిజంగా బాధ్యత లేనిది ఎవరికి? అల్లు అర్జున్ పక్కన పెడితే రేవతి గారి ఫ్యామిలీకి బాధ్యత ఉందా? పన్నెండు వేలు టికెట్ పెట్టి బెనిఫిట్స్ చూడాలనుకున్నారు, అది బాధ్యత ఉన్నట్ట? చదువుకునే పిల్లోన్ని పుష్ప టూ సినిమాకి అంత క్రౌడ్లో సినిమా చూపించాలి అనుకున్నారు, అది బాధ్యత ఉన్నట్ట? తప్పు రేవతి గారి ఫ్యామిలీది నైంటీ పర్సెంట్ ఉంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.